సార్, ఇప్పుడు చిన్నపరెడ్డి గారు గొంతు చించుకొని మాట్లాడుతున్నారు, బాగానే ఉంది, సంతోషమే. మీరు ఆ రోజు కూడా ఖండించి ఉండాలి కదా. మీరు అరగంట గంట అరగంట అన్నప్పుడు ఖండించలేదు. ఏం ఇంతేనా, ఇంకా ఇంకేం చేయదా, బాగా చేస్తుందా, బాగుంటుందా అని అడిగినప్పుడు ఖండించలేదు. వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ ఇస్తే ఎమ్మెల్సీ ఏం చేశాడు, చంపి డోర్ డెలివరీ ఎత్తుకొని పోయి ఇంటికాడేస్తే కనీసం మీరు తీసి పక్కన పెట్టలా, ఇంకా ఎమ్మెల్సీగా కొనసాగిస్తే. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళకు మంత్రి పదవి ఇస్తే, chandrababu నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే వాడికి మంచి పదవి ఇస్తే. ఇవన్నీ చేసింది ఒక ఎత్తు అయితే, మళ్ళా మీ గోరంట్ల మాధవ్ అయితే అన్నీ ఇప్పేసి దిగంబర వేషం వేసి చూసేదానికి కూడా సిగ్గు చేటు జనాలకి. అవి చేస్తే ఏమన్నా ఒక మాట మాట్లాడినారా? ఇందాక ఇప్పుడు మా సత్యవేడు ఎమ్మెల్యేని గురించి చెప్పారు. సత్యవేడు ఎమ్మెల్యేని గురించి ఆరోపణ వచ్చినటువంటి గంటలో సస్పెండ్ చేసి పక్కన పడేసినాం. ఇప్పుడు కూడా రోజు తిరుగుతున్నాడు, నా సస్పెండ్ ఎత్తాను నేనే. మేము ఎత్తామా? సస్పెండ్ ఎత్తలేదు కదా. మిగతా వాళ్ళ మీద కూడా ఎవరైతే మా పార్టీ కానీ janasena కానీ bjp లో కానీ కూటమి ప్రభుత్వంలో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ఎవడైనా తప్పు చేస్తే కఠినంగా శిక్షిస్తారు, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీలాగా ప్రమోషన్లు ఇవ్వరు. మేము ఏదైనా తప్పు చేసినటువంటి ఎమ్మెల్యే ఎవడైనా సరే, వాడు ఎంత శక్తి ఉండేటువంటి ఎమ్మెల్యే అయినా సరే పక్కన పెట్టేదానికి chandrababu గారు ఎప్పుడు కూడా వెనుకాడే ప్రసక్తే లేదు, పక్కన పడేస్తారు. అందుకని క్లియర్గా చెప్పేశారు, మీరు వన్ టైం ఎమ్మెల్యే కావాలి అనుకుంటున్నారా, జీవితాంతం ఎమ్మెల్యేగా ఉండాలనుకుంటున్నారా?
ఇస్తాను ఇస్తాను సురేంద్ర ఇస్తాను ఉన్నాడు చిన్నపరెడ్డి గారు, ఒక్క నిమిషం.
ఈ నలుగురు మీద ఎవరి మీద అయినా చర్యలు తీసుకున్నారా?
చిన్నపరెడ్డి గారు
స్క్రీన్ మీద మీరు ఫోటోలు చూపిస్తా ఉన్నారు.
వర్మ గారు
ఎవరి మీద ఒకరి మీద చర్య తీసుకున్నారా?
అదే అండి, ఇప్పుడు చిన్నపరెడ్డి గారు, ఇప్పుడు సత్య చిన్నపరెడ్డి గారు let me complete, Chinnapareddy గారు let me complete.
అవన్నీ వాస్తవంగా బయటకు వచ్చినాయి కదా. దీని గురించి మాట్లాడమని వర్మ గారు చెప్తా ఉంటే ఏదేదో మాట్లాడుతా ఉన్నారు మీరు.
ఇప్పుడు సత్యవేడు ఎమ్మెల్యే గురించి ఆరోపణలు వచ్చాయి, మేము తీసి పక్కన పెట్టలేదా? పక్కన పెట్టామా లేదా?
వీళ్ళ మీద ఆరోపణ రాలేదా?
వీళ్ళ మీద కూడా ఇప్పుడు ఎవరైతే ఆరోపణలు వచ్చాయో ఈ ఆరోపణలు వచ్చిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి నిజ నిర్ధారణ కమిటీ వేసింది.
వీళ్ళ మీద ఆరోపణ రాకపోతే వర్మ ఆరోపణ రాకపోతే వర్మ గారి సంగతి చెప్పండి, ఎట్ట ఫోటోలు వేస్తారు?
నిజ నిర్ధారణ కమిటీలో నిజంగా వీళ్ళు దోషులని తేలితే ఒక క్షణం కూడా ఆలోచించే ప్రసక్తే లేదు, తీసి పక్కన పడేస్తాము.
అయితే అయితే తీసుకుంటారా?
దీని ఇది కూటమి ప్రభుత్వం అండి, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం, ప్రజల మనోభావాల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం ఇది. మీలాగా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేశారు కదా, why not one seventy five అనుకుని సంకలు గుద్దుకొని మహిళలను మాట్లాడినా పట్టించుకోరు, chandrababu గారు సతీమణిని మాట్లాడినా పట్టించుకోరు, Pawan kalyan గారి బిడ్డలను మాట్లాడినా పట్టించుకోరు, ఇంకా ప్రమోషన్ ఇస్తారు. మాట్లాడితే ప్రమోషన్ ఇచ్చారు మీరు. ఎవరైతే డాక్టరు చావు కారణమైన వాళ్ళని మాట్లాడినా మీరు పట్టించుకోరు. ఎవరైనా మీ వ్యతిరేకంగా ఏదన్నా ఒక పోస్ట్ పెడితే వాళ్ళను ఏ నానా ఇబ్బందులు పెట్టారు మీరు. అవన్నీ కూడా మేము చూస్తూ ఊరికే ఉన్నాం కదా. మీరు మీరే ఏమన్నా మీరు మాట్లాడారా? చూస్తూ ఊరికే ఉన్నారు కదా. ఒక్కరినన్నా పిలిచి ఒక్క రోజైనా సరే ఒక ఎమ్మెల్యే తప్పు చేసిన ఎమ్మెల్యేని మీ తాడేపల్లి ప్యాలెస్కి పిలిచి, దో ఈ తప్పు చేస్తున్నావు నువ్వు, ఈ తప్పు చేయొద్దు, తప్పు చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతుకు అని చెప్పారా?
Okay
ఈరోజు chandrababu గారు చెప్తున్నారు, Pawan kalyan గారు చెప్తున్నారు, మీరు తప్పు చేస్తే మిమ్మల్ని ఉపేక్షించము, తాట తీసేస్తామని చెప్పి. కాబట్టి క్లియర్గా ఉంటుందండి. మీరు ఇంకా చాలా విషయాలు మాట్లాడుతున్నారు. ఏది వికలాంగుల గురించి, వికలాంగుల పింఛన్ల గురించి దొంగ సర్టిఫికెట్లు ఇచ్చేసి మీరు దాదాపు లక్ష యాభై వేల మంది దొంగ సర్టిఫికెట్లు ఇచ్చి బాగుండే వాళ్ళని కూడా ఆరు వేల పింఛన్కి ఇచ్చేసి ఎవరైతే నిజంగా వికలాంగులు ఉన్నారో అలాంటి వారికి పింఛన్ రానియకుండా, నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి పింఛన్ రానియకుండా చేసేసినటువంటి ప్రభుత్వం మీది. ఈరోజు పారదర్శకంగా ప్రతి ఒక్కటి చెక్ చేస్తున్నాం. నిజంగా వికలాంగులకు పింఛను ఎవరికి తీసున్నా ఖచ్చితంగా పింఛను మళ్ళా వాళ్ళకి ఇస్తారు. నిజంగా ఎవరైతే లబ్ధిదారులకు పింఛను రాకపోయినా వాళ్ళకి ఖచ్చితంగా పింఛను తీర్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఎక్కడా కూడా మీరు బీదరుపులు అరవాల్సిన పని లేదు. మేము ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ పోతా ఉన్నాం. మీరు పది లక్షల కోట్లు అప్పు చేసి మా నెత్తిని పెట్టినా మేము ఆ అప్పులన్నీ కట్టుకుంటూ ఇచ్చిన హామీ ప్రకారం నాలుగు వేలు పింఛను ఇచ్చాం, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాం, మెగా డిఎస్సి ఇచ్చాం, ఏదైతే మహిళలకి ఫ్రీ బస్సు ఉచిత బస్సు ఇస్తా ఉన్నాం, అన్నీ ఇస్తున్నాం.
okay
కానీ మీరు దాని మీద వేసేస్తున్నారు.
ఆ
ప్రతి దాని మీద కూడా ముఖాన్ని కొట్టేసి తుడుచుకో అని చెప్పి మాదిరి
okay అండి,
ఆ
మీరు
ఓకే ఓకే
మెగా
మాట్లాడుతున్నారు.
సురేంద్ర నాయుడు గారు, సురేంద్ర నాయుడు గారు ఒక్క నిమిషం ఉండండి.
సిగ్గు లేకుండా మీరు మాట్లాడడం ఏందండి?
సరే సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం చిన్నప్పరెడ్డి గారు.
సార్ ఆ మెగా డిఎస్సి గురించి ఆయన చెప్పండి సార్. ఆయన అధికార మత్తులో ఉన్నట్టుంది. మెగా డిఎస్సి గురించి ఏదో కాగితం అంటించారు కానీ
సరే సరే ఓకే అండి, ఇప్పుడు మెగా డిసి డిఎస్సి ఇష్యూ కాదులేండి, రండి
రేపు చూసుకో,
ఎందుకు దాని గురించి
రండి.
రేపు రేపు రిలీజ్ అవుతుంది మెగా
మాట్లాడతారు
ఓకే చిన్నప్పరెడ్డి గారు, సురేంద్ర నాయుడు గారు, సురేంద్ర నాయుడు గారు, సురేంద్ర నాయుడు గారు క్రాస్ టాక్ వద్దని మీకు ఇస్తున్నాను కదా, ఫస్ట్ మీకే ఇచ్చాను, మళ్ళీ మీకు ఇచ్చాను, మాట్లాడినివ్వండి, మిగతా వాళ్ళు కూడా మాట్లాడాలి కదా, మీకు నేను అవకాశం ఇస్తాను మళ్ళీ.
డిఎస్సి, చూసుకో బ్రదరు. నీకు తెలియకపోతే మెగా డిఎస్సి రేపు రిలీజ్ అవుతా చూసుకో.
చిన్నప్పరెడ్డి గారు,
సార్?
సో చాలా వాళ్ళు చెప్పారు ఎగ్జాంపుల్, ఏ ఒకటన్నా మీరు చేశారా అని. ఈరోజు మీకు అడిగే అర్హత కూడా లేదంటున్నారు.
సార్ నేనేమంటున్నాను, నేను చెప్పిన పేర్లు కాదు, నేను ఇచ్చిన ఫోటోలు కాదు, మీ స్క్రీన్ మీద పడేటటువంటి నాలుగు పేర్లకు సంబంధించి ఎందుకని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు? ఒక దళితుడైనటువంటి ఆదిమూలం గారి మీదనేమో సమస్య రాగానే, ఆ అభియోగం రాగానే ఆయన తీసేశారు. మంచిదే, తీసేశారు మీ పార్టీ వాళ్ళు, మీ ఇష్టం, మీ రాసలీలలు, మీ కథ, మీ వ్యవహారం మీ ఇష్టం, మాకు సంబంధం లేదు. అయినప్పటికి కూడా మరి కోన రవి గారి మీద వచ్చింది, నజీర్ గారి మీద వచ్చింది, లేకపోతే చింతమనేని ప్రభాకర్ గారి మీద వచ్చింది, బుడ్డా శ్రీ అతని మీద వచ్చింది. మరి ఇంతమంది మీద వచ్చినా ఎందుకని ఎవరి మీద చర్య తీసుకోలేదు? అదే కదా మీరు ప్రశ్నిస్తుంది. ఆ నాలుగు ఫోటోలు వేస్తుంది, దాని మీద సమాధానం చెప్పలేదు సార్ వీళ్ళు. దాని మీద చెప్పకుండా మిగతా విషయాలు ఎన్ని చెప్పినా ఏది చెప్పినా మీరు ఊరక ప్రజల మైండ్ సెట్ ని మార్చడం కోసం, ఆ డైవర్ట్ చేయడం కోసం, డైవర్ట్ పాలిటిక్స్ కోసం chandrababu నాయుడు గారు ఇవన్నీ పెట్టడమే. ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ గురించి మాట్లాడతా దేనికంటే తెలుగుదేశానికి తెలుగుదేశం ఆఫీసుకు సంబంధించి ముప్పై ఏడు సంవత్సరాలు తొంభై తొమ్మిది సంవత్సరాలకు కావాల్సినటువంటి లీజ్ అగ్రిమెంట్ ఎకరానికి వెయ్యి రూపాయలు అంటే గుంటూరు నడిబొడ్డుల అరణాలపేట పదవ లైన్ ఎండులో ఉన్నటువంటిది ఎకరాకి వెయ్యి రూపాయలు అంట. అయ్యి కదా సార్, అవన్నీ డైవర్ట్ చేయడానికి కదా ఇవన్నీ chandrababu నాయుడు గారు చాలా సీరియస్గా యాక్ట్ చేస్తా ఉన్నారు. వాళ్ళని నోరెత్తితే తప్పన్నారు, లేకపోతే వీళ్ళని ఇట్టన్నారు. ఎవరి మీద ఏమీ తీసుకున్నది లేదు. ఈ ఈ ఈ మెసేజ్ ఇవ్వటం బయటికి కావాల్సిన క్యాబినెట్ మీటింగ్ లో అన్ని కూడా పర్మిషన్లు అన్ని తెచ్చేసుకొని ఇవాళ గుంటూరులో నడిబొడ్డులో ఉన్నటువంటిది రాసుకున్నారు సార్ వాళ్ళు. రెండు వేల ముప్పై ఏడు వరకు పెంచుకుంటూ తొంభై తొమ్మిది సంవత్సరాలు మళ్ళీ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించినటువంటిది. ఎకరాకు వెయ్యి రూపాయలు అంట. అక్కడ షాప్కి ఒక్కో దానికి ముప్పై వేలు నలభై వేలు అద్దెలు పది అడుగుల షాపులకి. మస్తాన్ రావు గారు గుంటూరు వాసే, ఆయనకు బాగా తెలుసు. ఓసారి చెప్పమనండి, ప్రజలకు అర్థం అవుతుంది ఆయన చెప్తే కూడా, ఎందుకంటే ఆయన పార్టీలకు సంబంధం లేని వ్యక్తి కదా సార్.
అంటున్నారు, ఇలా తిరిగితే కాలం మారిపోతున్నది అంటున్నారు. ఏది ఇది? దసరాకు వస్తారన్నారు, సంక్రాంతికి ఏదో వస్తారన్నారు, వినాయక చవితి వచ్చేస్తున్నది, మళ్ళీ దసరా వస్తున్నది.
ఎవరు సార్? మా జగన్మోహన్ రెడ్డి గారా
మిమ్మల్ని చిన్నపరెడ్డి గారు.
సార్? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల నెల ఒకసారి ఆ పరామర్శకో లేకపోతే ఆ రైతులు దాని గురించి, పొగాకు రైతుల గురించి వస్తే కనపడలేదు, మామిడి రైతుల గురించి వస్తే కనపడలేదు, మిర్చి రైతుల గురించి వస్తే కనపడలేదు.
మిమ్మల్ని మీ కాదండి, మిమ్మల్ని అడిగితే ఆయన గురించి అడుగుతాను కదా.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో ఏందో అర్థం కావట్లేదు. వీళ్ళు కళ్ళ గంతలు కట్టుకొని పరిపాలన బాగా సాగుతుందని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి దానికి వస్తేనేమో అల్లాడిపోతా ఉంటారు జన, పోలీస్ సపోర్ట్ ఇవ్వకుండా మీరు నానా ఇబ్బంది పెడతా ఉంటారు.
అద్భుతమైన కామెడీ.
ఒంగోలు పొగాకు రైతుల మద్దతు కోసం పోయే ఆ మన చిత్తూరు వచ్చేసి ఆ మామిడి రైతుల గురించి పోతే సినిమా టికెట్ ఏమో ఆరు వందలు పెంచుకున్నారు, కానీ కేజీ ఆరు రూపాయలు పెంచడానికి మామిడి రైతులకు ఇవ్వడానికి ఈ రైతు ప్రభుత్వం కాదు సార్. ఈ రైతుల్ని అల్లాడించడం కోసం వచ్చిన ప్రభుత్వం ఇది. రైతులు ఎండ చూడటం కోసం, ఎందుకంటే మిర్చి రైతులకి ఇరవై మూడు వేల రూపాయలు కింటా ఉన్నటువంటి మిర్చి ఇవాళ పన్నెండు పదమూడు వేల రూపాయలు ఉంది.
కాదండి చిన్నపరెడ్డి గారు, మీ మా కాదు మీ చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు మీ మాటలకి కీర్తన గారు తల పట్టుకుంటున్నారు, తలనొప్పి వస్తున్నదేమో.
దాని మీద యుద్ధం చేయలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అంతే సార్, వాస్తవాలు చెబితే తల పగిలిపోద్ది. వినటానికి వినటానికి ఓపిక ఉండాలి కదా, వినటానికి ఓపిక ఉండాలి కదా సార్. మోసం చేస్తున్నారని పాపం ఆమెకు తెలుసు, ఆమె అమాయకురాలు, ఆమెకు అవన్నీ తెలియదు కదా, మోసాలు ఇవన్నీ తెలియదు కదా. వాళ్ళకి తెలిసిందల్లా chandrababu నాయుడు గారికి జెండా మోయటం, పాపం అంతకు మించి ఆమెకేం తెలుసు. అందుకని పాపం ఆమె ఇవన్నీ బాధపడతా ఉంటుంది, నవ్వుతా ఉంటది, అదో రకంగా తిరుగుతూ ఉంటది అంతే.
ఓకే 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 కీర్తన గారు ఏంటి ఎందుకు తల పట్టుకుంటున్నారండి? ఓకే.